Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ ఆరు వందల ఆరులోని మూడెకరముల నలభై తొమ్మిది సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర పన్నెండు కోట్ల ఐదు లక్షల ఇరవై వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు. ధరావత్తు ఒక కోటి ఇరవై లక్షల యాభై రెండు వేల ఇరవై నాలుగు రూపాయలు. బిడ్ పెంపుదల ఇరవై వేలు రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ ఆరో తేదీ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number eight nine double seven five one three nine zero six.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు, వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం, ఇతర నేతలు పాల్గొని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సంక్షేమ పథకాలు అంటే గుర్తుకొచ్చే ఏకైక నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అని నేతలు పేర్కొన్నారు. జలయజ్ఞంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ను సస్యశ్యామలం చేశారని గుర్తు చేశారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ వంటి పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచారని అన్నారు. తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ గడిచిన ఐదేళ్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుపరిపాలన అందించారని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ లో మళ్లీ రాజన్న రాజ్యాన్ని తీసుకొచ్చేందుకు సమిష్టిగా పనిచేస్తామని వారు స్పష్టం చేశారు.
మహానేత, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతిని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, తెలుగు ప్రజలు ఎక్కడుంటే అక్కడ ఆయనకి ఈ రోజున ఘనంగా నివాళులర్పించేటటువంటి సందర్భం. దాన్ని పురస్కరించుకునే గుంటూరు జిల్లాలో, గుంటూరు పట్టణంలో అనేక విగ్రహాల దగ్గర ఆయనకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవాళ గుంటూరు వైఎస్ఆర్ సిపి ఆఫీసులో కూడా వారికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాల మూడు మాసాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే రచ్చబండకు వెళుతున్నటువంటి సందర్భంలో నల్లమల అడవుల్లో హెలికాప్టర్ కూలి మరణించాడు ఆ మహానుభావుడు. పదహారు సంవత్సరాలైనా ఇంకా మా కళ్ళ ముందు కదులాడుతూ ఉన్నది ఆ దుర్ఘటన. ఆయన చనిపోయినప్పుడు తెలుగు ప్రజలు శోకించని వారు ఎవ్వరూ లేరు, పార్టీలకు అతీతంగా. ఆయన మరణం రాష్ట్రాన్ని కుదిపివేసింది. తెలుగు ప్రజల అభివృద్ధికి ఆ మరణం పెద్ద అడ్డంకిగా ఏర్పడింది.
జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. డీసీసీ అధ్యక్షుడు చిలక విజయకుమార్, పార్టీ నేతలు ఎల్ ఈశ్వరరావు, డాక్టర్ జాన్ బాబు, బిల్లా సునీల్ కుమార్, ఇతర నాయకులు వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వైఎస్ఆర్ ఆశయాలను నెరవేర్చడానికి పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కృషి చేస్తున్నారని ఈ సందర్భంగా చిలక విజయకుమార్ తెలిపారు. అయితే ఎన్డీఏ కూటమికి వైఎస్ జగన్ దాసోహం అవడం బాధ కలిగిస్తుందని ఆయన పేర్కొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
కొనసాగించాలి వైఎస్ఆర్ ఆశయాలను. జోహార్ వైఎస్ఆర్.
సమాజంలో ప్రజలు నిర్ణయించిన ఒక మహాశక్తిని, ఈ రెండింటిని విడదీయలేనటువంటి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప పదహారవ వర్ధంతిని జరుపుకోవటం కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా బాధగా ఉన్నప్పటికీ, ఈ దేశంలో కొంతమంది మహానుభావుల్ని మనం నిత్యం స్మృతించుకున్నప్పుడు వారి యొక్క గొప్ప భావాలు, వారు ఉన్నటువంటి రంగంలో ప్రజలకు చేసినటువంటి మేళ్లను మనం ఎప్పటికప్పుడు గుర్తు చేసుకొని వారి మార్గదర్శనంలో మనందరం నడవటానికి వారిని ఎప్పటికప్పుడు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి మహా గొప్ప నేతల్లో ఈ దేశంలో రాజశేఖర్ రెడ్డి గారు ఒకళ్ళని చెప్పని చెప్పడానికి చాలా గర్వపడతా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, కార్యకర్తగా. మరి ముఖ్యంగా చూసుకుంటా ఉంటే ఆ మహానేత ఆశయాలకు విరుద్ధంగా, ఆ మహానేత లక్ష్యాలకు విరుద్ధంగా పనిచేస్తున్నటువంటి వారి కుటుంబ పౌరుడు ఒకరు ఆ మహానేత ఆశయాలను ఖచ్చితంగా నెరవేర్చాలని ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారు కలలు కన్నటువంటి రాజ్యాన్ని స్థాపించి రాహుల్ గాంధీ గారిని ప్రధానిని చేయాలని చెప్పని అదే కుటుంబం నుంచి వచ్చిన వారసురాలు ఒకవైపు న్యాయం ధర్మం ఒకవైపు, అన్యాయం అక్రమం ఒకవైపు యుద్ధం చేసుకుంటా ఉన్న సమయంలో మరి మేమందరం ఆ మహానేత ఆశయాలకు అండగా రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలని చెప్పని కోరుకునే.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని సంగడిగుంటలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా మెగా అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో గుంటూరు తూర్పు సమన్వయకర్త నూరి ఫాతిమా, వైసీపీ జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు, మాజీ మిర్చి యార్డ్ చైర్మన్ మాదిరెడ్డి సుధాకర్ రెడ్డి, వైసీపీ నేతలు వాకా శ్రీనివాసరెడ్డి, జగన్మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వైఎస్ఆర్ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారని నూరి ఫాతిమా తెలిపారు. వైఎస్ఆర్ ఆశయ సాధన దిశగా ప్రతి ఒక్కరూ కలిసి పనిచేయాలని సూచించారు.
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించుకుంటూ పదహారు వర్ధంతి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో రెండు చోట్ల కూడా ఆయన్ని మరవలేరు. ప్రతి కుటుంబం, ప్రతి ఒక్క మనిషి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తలుచుకుంటూ ఆయన ఆదేశాలు, ఆయన సూచనలు, ఆయన ఆలోచన విధానాల్ని మరి మళ్ళీ ఉండాలి రాష్ట్రం, ఈ రాష్ట్రం బాగుపడాలంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు, ఆయన తీసుకొని వచ్చిన సంక్షేమ పథకాలు మళ్ళీ రావాలి అని చెప్పి మరి ఎంతో మంది ఆయన్ని కృషి చేస్తూ ఈ రోజు మీరు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన బాటల్లోనే ప్రజల కోసం ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారు తపన పడుతూనే ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి ఆశయం ఒకటే, పేదరికంలో ఉండకూడదు, పేదోడు ఎప్పుడు ఉన్నత స్థానానికి వెళ్ళాలి, వాళ్ళ కోసం కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా మనం అందిస్తానే ఉండాలి, చదువు, వైద్యం అనేది వాళ్ళకి ముఖ్యం అని చెప్పి రాజశేఖర రెడ్డి గారి ఆలయంలోనే ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, one zero eight, one zero four మైనారిటీలకి four percent reservation తీసుకొని వచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. మరి ఆయన బాటలో నడుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రోజు మరి మీరు సంక్షేమ పథకాలు చూసుకుంటే ఆయన కంటే మిన్నగా ఇచ్చి ఈ రాష్ట్రానికి ఎవరైనా సీఎం, ప్రజల కోసం ఆలోచించే సీఎం ఎవరైనా ఉన్నారు అని అంటే అది రాజశేఖర రెడ్డి గారు, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు తలుచుకుంటున్నారు. ఆయనకి ఈ రోజు ఘన నివాళులు అర్పించుకుంటూ ఈ రోజు గుంటూరు టౌన్ లో సంగడిగుంటలో మరి అన్నదాన కార్యక్రమం, అలాగే ఎంతో మంది సేవా కార్యక్రమాలు చేసి ఈ రోజు ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క చోట.
ఆగస్టు ఇరవై ఆరున కొల్లిపర మండలం అత్తోటలో వృద్ధురాలుపై దాడి చేసి బంగారు ఆభరణాలు దోపిడీ చేసిన కేసును పోలీసులు ఛేదించారు. ఈ కేసులో దుర్గాప్రసాద్, ఎలీషా అనే ఇరువురు పాత నేరస్తులను సోమవారం అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి పదమూడు లక్షల విలువైన బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ అరెస్టు వివరాలను జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మీడియాకు వెల్లడించారు. సీసీ కెమెరాలు ఆధారంగా దోపిడీ కేసును ఛేదించడం జరిగిందని తెలిపారు. ప్రజలు మరింతగా సహకరించి అన్ని ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
దీంట్లో మన టీం బాగా పనిచేశారు. క్రైమ్.
ఆ, మనకి Tenali sub division Kollipara police station limits లో ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు ఒక రాబరీ కేసు ఒకటి జరిగింది. దీనిలో ఈ ఆతోటా విలేజ్, కొల్లిపర మండలంలో ఉన్న ఆతోటా విలేజ్ లో బుల్లమ్మ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, వాళ్ళే వాళ్ళు హస్బెండ్ సర్పంచ్ గా ఉండేవాడు. సో ఆవిడ దగ్గర నుంచి ఆల్మోస్ట్ పదిహేను లక్షల రూపాయలు, యాక్చువల్లీ ఇక్కడ పదిమూడు వేసాం, పదహారు లక్షల రూపాయలు వస్తుంది కరెంట్ దీనికి. దాదాపు వన్ సిక్స్టీ గ్రామ్స్ గోల్డ్ ని, అంటే ఇరవై సావరెన్ గోల్డ్ ని ఆ, కొట్టి లాక్కుని పారిపోవడం జరిగింది. అక్కడ నుంచి ఇన్వెస్టిగేషన్ ని స్టార్ట్ చేసాము. మనకి ఇద్దరు ఐడెంటిఫై అయ్యారు. అంటే సీసీటీవీ కెమెరా, ఈ ప్రెస్ మీట్ పెట్టడానికైనా ముఖ్య ఉద్దేశం కూడా సీసీటీవీ కెమెరా ఇంపార్టెన్స్ గురించి చెప్పడానికి కోసం. ఇమీడియట్ గా మనం డిఎస్పీ తెనాలి, సిఐ తెనాలి రూరల్ కిందకి ఎస్ఐ కొల్లిపర కోటేశ్వరరావుతో పాటు ఎస్ఐ తెనాలి రూరల్ ఆనంద్ తో పాటు ఒక ఫోర్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో ఈ ఫోర్ టీమ్స్ కూడా విత్ ఇన్ మనకు ఒక టూ డేస్ లో అక్యూజ్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసి థర్డ్ డే నుంచి వీళ్ళు అరెస్ట్ చేయడంలో కాన్సన్ట్రేట్ చేస్తూ విత్ ఇన్ ఫైవ్ డేస్ లో మన కేసుని డిటెక్ట్ చేసాము. దీంట్లో హైలైట్ ఏంటంటే దాంట్లో ఉన్న all one sixty grams gold ని హండ్రెడ్ పర్సెంట్ రికవరీ ఒకటి. రెండోది ఏంటంటే వాళ్ళు ఏ గోల్డ్ షాప్ లో వాళ్ళు తాకట్టు పెట్టారో ఆ గోల్డ్ షాప్ వాళ్ళు వీళ్ళకి ఇచ్చిన డబ్బుల్ని కూడా మనం రికవరీ చేసాం. దాంట్లో బ్యాంక్ నుంచి తీసుకోమని చెప్పాము. కలిపి టోటల్ ఇరవై ఒకటి లక్షలు మనం రికవరీ చేసాము. దాంట్లో
చంద్రబాబు తొలిసారిగా సీఎం పదవి చేపట్టి ముప్పై ఏళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా వడ్డేర కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ మల్లె ఈశ్వరరావు కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ అధ్యక్షులు చంద్రగిరి బాబు, వడ్డేర సంఘం మహిళా అధ్యక్షురాలు చంబేటి మణికుమారి, చంద్రగిరి కొండలు, వేముల సూర్యనారాయణ, తమ్మిశెట్టి సాంబయ్య బాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈశ్వరరావు మాట్లాడుతూ చంద్రబాబు నాయకత్వం ఆంధ్రప్రదేశ్ కి సుదీర్ఘకాలం అవసరం ఉందని చెప్పారు. వెనుకబడిన వర్గాల సంక్షేమ అభివృద్ది టీడీపీ ద్వారానే సాధ్యమవుతుందని తెలిపారు.
సంక్షేమం, అభివృద్ధి, అలాగే ప్రజల యొక్క సంక్షేమం ప్రారంభమై నేటికి ముప్పై సంవత్సరాలు పూర్తవుతుంది. అది ఏంటంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఇదే రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తొంభై ఐదులో ప్రమాణ స్వీకారం చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రానికి. ఆ రోజు నుంచి నేటి వరకు ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి గారు ప్రజల సంక్షేమం కొరకే పనిచేశారు.
ఈరోజు ప్రజలు చూస్తున్నారు, హైదరాబాద్ రాజధాని అంత అద్భుతంగా ఉంది. రాష్ట్ర వనరులు కూడా ప్రజల సంక్షేమానికి నిరంతరం అందుతున్నాయంటే అది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే కారణం. మరి ఆ రోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కొండలు గుట్టలు కలిగినటువంటి ఆ ప్రదేశాల్ని ఆయన దూరదృష్టితో ఆలోచించి అక్కడ చాలా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ఆ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి పదంగా ఈరోజు హైటెక్ సిటీ ఎంతో మంది వేల మంది విద్యార్థులు, ఎంతో మంది నిరుద్యోగులు ఈరోజు ఉద్యోగం చేసుకుంటున్నారు తెలుగు రాష్ట్రాల్లో అంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క పుణ్యమే. అలా రాష్ట్రాన్ని నిరంతరం సంక్షేమ బాటను నడిపించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మహిళలకు మొట్టమొదటగా డ్వాక్రాలు ఏర్పాటు చేశారు. అలాగే దీపం పథకం కింద గ్యాస్ పొయ్యిలు ఇచ్చారు. ఇంకా మహిళా అభివృద్ధి కొరకు అనేకమైనటువంటి ఉద్యోగాల్లో కూడా మహిళలకు అవకాశం ఇచ్చినటువంటి నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాల సంక్షేమం కొరకు మా అన్ని సామాజిక వర్గాలు కూడా బాగుండాలని నిరంతరము తపనబడే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి మొట్టమొదటగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు బీసీలని ప్రధానంగా అభివృద్ధి పరిచినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ అదే సంక్షేమాన్ని ఇప్పటికి కూడా బీసీల పక్షాన్ని ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా ఒక్క రవ్వంత కూడా తగ్గనివ్వల. గత ప్రభుత్వంలో బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్ తగ్గి
డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు జిల్లా కోర్టు ఆవరణలో ఉత్సాహంగా నిర్వహించారు. జనసేన పార్టీ జిల్లా లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి డొక్క మాణిక్యవరప్రసాద్, జిల్లా బీజేపీ అధ్యక్షులు చెరుకూరు తిరుపతిరావు హాజరై కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచారు. ఈ కార్యక్రమంలో గుంటూరు బార్ అధ్యక్షులు ఎంగళశెట్టి శివన్ సూర్యనారాయణ, సీనియర్ న్యాయవాదులు రవికుమార్, పాలడుగు వెంకటేశ్వరరావు, నారదాసు మణీంద్ర, సైదావలి తదితరులు పాల్గొన్నారు.
చంద్ర, ఇందాక అధ్యక్షుడు వచ్చాడు, అందుకే ఫోన్ చేశారు బొమ్మ దగ్గరికి.
అంటే ప్రజాస్వామ్యం నిలబడాలంటే పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు పూసుకుంటే అది సాధ్యం అవుతుంది. అలాంటి వాళ్ళు ధైర్యంగా ముందుకు వస్తేనే, అలాంటి వ్యక్తులు ధైర్యంగా వచ్చి ప్రజల్లో పనిచేస్తే ఈ దోపిడీ దొంగలు రాజకీయాలు మానుకొని ఇంటికి వెళ్తారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టారు, ఆయన విశ్వనరుడు, ఆయన కులాలు మతాలు లేవు. అలాంటి అభివృద్ధి కామకుడు కూటమి ప్రభుత్వాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి రాజకీయాల్లో దోపిడీ దొంగలు తరివేయాలని చెప్పి రాజకీయాలు ప్రక్షాళన చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
సంక్షేమ పథకాల సృష్టికర్త దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అని వైసీపీ జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు అన్నారు. వైఎస్ఆర్ పదహారవ వర్ధంతిని గుంటూరులోని ముత్యాలరెడ్డి నగర్ లో మంగళవారం నిర్వహించారు. ఇందులో భాగంగా వైఎస్ఆర్ విగ్రహానికి అంబటి రాంబాబు, స్థానిక వైఎస్ఆర్సీపీ నేతలు ఆరుమల్ల సతీష్ రెడ్డి, కారుమూడి కరుణాకర్ రెడ్డి, అంబటి శ్రీనివాస్ రెడ్డి, గుమ్మా శివయ్య తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పేద ప్రజల వైద్యం, ఆరోగ్యం కోసం అనేక పథకాలను వైఎస్ఆర్ ప్రవేశపెట్టారని వారు కొనియాడారు. ఆయన ఆశయ సాధనం కోసం అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
సరే వస్తున్నాం, దారిలో ఉన్నాం అని చెప్పు.
నా నా మీ వెనకాల పెద్దవాడు ముందుకు రాని అన్న కొద్దిగా లైన్ ఏముంది, రెండు నిమిషాలు అయితే అందరికి వస్తాయిగా.
దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతిని పురస్కరించుకొని వారికి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు ప్రజలు ఎక్కడుంటే అక్కడ ఘనంగా నివాళులర్పించేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. పదహారు సంవత్సరాల క్రితం అకస్మాత్తుగా ఎవరి ఊహకి అందనటువంటి ఒక ఘోర ప్రమాదంలో అప్పటి ముఖ్యమంత్రి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించటం తెలుగు ప్రజల్ని ఎంతగానో వేధించినటువంటి సంఘటన. ఆ సంఘటన తరువాత వేలాది మంది గుండెలాగి మరణించారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆయనతో ప్రజలకున్న కనెక్షన్ దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అనేకమైన సంక్షేమ కార్యక్రమాలను ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టిన మహానుభావుడు ఉమ్మడి రాష్ట్రంలో ఆయన ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాలను ఎంతమంది ముఖ్యమంత్రులైనా వాటిని రద్దు చేసే ప్రయత్నం కానీ వాటిని కదిపే ప్రయత్నం కానీ చేయలేకపోయారంటే ఆయన ఎంత గొప్ప సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టాడో నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఉచిత విద్యుత్ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ.
ఈరోజు రాజశేఖర రెడ్డి గారి పదహారో వర్ధంతి సందర్భంగా రాంబాబు గారు ఇక్కడికి ఇచ్చేసి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మరొకసారి జోహార్ వైఎస్ఆర్.